నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారి నుండి ఏపీసీఆర్డిఏ రిక్రూట్మెంట్ 2025 సంవత్సరంకి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అభివృద్ధి ప్రాంత సంస్థ అయిన ఏపీసీఆర్డిఏ నుండి నియామకాల కోసం 2025 సంవత్సరానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ యొక్క వీడియోను చూస్తున్నటువంటి మీరు అందరూ కూడా ఈ యొక్క విషయాలను మరి ఎంప్లాయ్మెంట్ ద్వారా మరి గవర్నమెంట్ వారు రిక్రూట్మెంట్ చేస్తున్నటువంటి యొక్క పోస్టులకు మరి ప్రభుత్వం వారి నుండి రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి ఈ సమాచారాన్ని అందరికీ చేరవేస్తారని తెలియచేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారి నుండి ఏపీసీఆర్డీలో రిక్రూట్మెంట్ 2025కు ఏ ఏ పోస్టులు గవర్నమెంట్ వారు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇచ్చారు CRDA పరిధిలో, ఆ యొక్క పోస్టులు వివరాలను మనం ఇప్పుడు వివరంగా చూద్దాం. పోస్టులు: ప్లానింగ్ మేనేజర్ పోస్టులు ఒకటి, ప్లానింగ్ ఇంజనీరింగ్ పోస్టులు, senior contracts expert, senior design expert పోస్టులు ఈ యొక్క ఏపీసీఆర్డిఏ పరిధి నుండి నోటిఫికేషన్ అన్నటువంటిది జారీ చేయడం జరిగింది. ఈ పోస్టులకు అప్లై చేసేటువంటి వారు అధికారిక వెబ్సైట్ నుండి మాత్రమే ఈ పోస్టులకు అప్లై చేయవలసి ఉంటుంది. ఈ యొక్క పోస్టులకు అప్లై చేసేటువంటి వారు గవర్నమెంట్ వారి యొక్క అధికారిక వెబ్సైట్ ద్వారా మాత్రమే ఈ యొక్క పోస్టులకు ఆన్లైన్ ద్వారా అప్లై చేయవలసి ఉంటుంది. ఈ యొక్క అధికారిక వెబ్సైట్, గవర్నమెంట్ వారి యొక్క వెబ్సైట్ మనం కనుక చూడగలిగినట్లయితే https://crda.ap.gov.in ఈ యొక్క అధికారిక వెబ్సైట్ ద్వారా మాత్రమే అభ్యర్థులు మరి అప్లై చేయవలసి ఉంటుంది. ఈ యొక్క పోస్టులకు జీతం ఎంత ఉంటుంది ఏంటి అన్నటువంటిది మనం కనుక చూడగలిగినట్లయితే ఈ యొక్క పోస్టులకు ప్రారంభ వేతనం 1,00,000 రూపాయల నుండి 1,96,000 వరకు ఉంటుందని తెలియచేస్తూ ఉన్నారు. మరి యొక్క పోస్టులు ఎలా అప్లై చేయాలి ఏంటంటే గవర్నమెంట్ వారు ప్రకటించినటువంటి అధికారిక వెబ్సైట్ ద్వారా మాత్రమే ఈ యొక్క పోస్టులకు ఆన్లైన్ ద్వారా అప్లై చేయవలసి ఉంటుంది. ఈ పోస్టులకు ఎప్పటి నుండి ఆన్లైన్ ప్రక్రియ ప్రారంభమైంది అన్నటువంటిది మనం కనుక చూడగలిగినట్లయితే ఈ పోస్టులకు అప్లై చేయడానికి అభ్యర్థులు ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ అన్నటువంటిది 5/9/2025న ప్రారంభమైంది. అనగా సెప్టెంబర్ 5వ తారీఖు 2025 నుండి ఈ పోస్టులకు ఆన్లైన్ ప్రక్రియ ద్వారా నోటిఫికేషన్ అన్నటువంటి జారీ చేయడం జరిగింది.
ఈ వీడియోని చూస్తున్నటువంటి మీరు ఇప్పుడే ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. మరి యొక్క పోస్టులకు చివరి డేటు ఎప్పటి వరకు ఉంది, ఏంటి అన్నటువంటిది మనం చూసినట్లయితే ఈ పోస్టులకు చివరి తేదీ 19/9/2025 వరకు ఉంటుంది. అనగా సెప్టెంబర్ 19వ తారీఖు 2025వ తారీఖు వరకు ఈ యొక్క 2025 వరకు ఈ యొక్క పోస్టులకు ఆన్లైన్ ద్వారా అప్లై చేయవలసి ఉంటుంది. ఈ పోస్టులకు మనం అప్లై చేయడానికి మరి ఏమేమి పోస్టులు ఉన్నాయి, ఆ యొక్క పోస్టులు మరి ఏమేమి విద్యార్హతలు కావాలి, ఎక్స్పీరియన్స్ ఏమి అడుగుతున్నారు, మరి ఈ యొక్క పోస్టులకు శాలరీ ఎంత ఉంటుంది అన్నటువంటిది ఒక్కొక్క దాని గురించి మనం వివరంగా స్పష్టంగా చూడగలిగినట్లయితే, ఒకటి planning manager post PMU post ఒకటి ఉంది. ఈ యొక్క పోస్ట్కి వచ్చిన తర్వాత విద్యార్హత BTech, BE in civil engineering చేసినటువంటి వారు మరియు మెకానికల్ సివిల్ ఇంజనీరింగ్ చేసినటువంటి వారు, ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ అండ్ మరి construction management will be preferred. ఎంటెక్లో చేసినటువంటి వారు కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులకు మరి అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులు ఆయా రంగాలలో మినిమం 10 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలని తెలియజేయటం జరిగింది. మరి ప్రీమియర్ P6 contract MGMT అన్నటువంటిది వీరు తెలియచేయడం జరిగింది. ఈ పోస్టుకు ప్లానింగ్ మేనేజర్ పోస్టుకు ప్రారంభ శాలరీ ఎంత ఉంటుంది ఏంటి అన్నటువంటిది మనం చూడగలిగినట్లయితే ఈ పోస్టుకు ప్రారంభ శాలరీ 1,44,000 వరకు ఈ యొక్క పోస్టుకు ప్రారంభ వేతనం ఉంటుంది. ఈ పోస్టుకు ప్రారంభ వేతనం 1,40,000 వరకు ప్రారంభ వేతనం ఉంటుంది. మరి ప్లానింగ్ ఇంజనీరింగ్ PMU పోస్టులు 4 పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకు మరి విద్యార్హత మరి ఎక్స్పీరియన్స్ శాలరీ అన్నటువంటిది ఎంత ఉంటుంది ఏంది అని మనం చూసినట్లయితే ప్లానింగ్ ఇంజనీరింగ్ PMU post 4 పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకు విద్యార్హత BE BTech in civil engineering చేసినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. మరియు MTech civil engineer project management oblique మరి construction management will be preferable చేసినటువంటి వారు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టుకు మరి ఆయా రంగాలలో మినిమం 5 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి అభ్యర్థులు కావాలని వీరు ప్రకటించడం జరిగింది. మరి ప్రిమిటివ్ ప్రీమియర్ P6 contract MGMT తెలియజేయడం జరిగింది. ఈ పోస్టుకు ప్రారంభ శాలరీ ఎంత ఉంటుంది ఏంది అని చూసినట్లయితే ఈ పోస్టుకు ప్రారంభ శాలరీ 1,00,000 రూపాయల వరకు ఉంటుంది. సీనియర్ మరి సీనియర్ కాంట్రాక్ట్ ఎక్స్పర్ట్ పోస్టు ఒకటి వేకెన్సీ ఉంది. ఈ యొక్క సీనియర్ కాంట్రాక్ట్ ఎక్స్పర్ట్ పోస్టుకి కావాల్సినటువంటి విద్యార్హత మరి ఎక్స్పీరియన్స్, శాలరీ ఎంత ఉంటుంది ఏంది అని మనం కనుక వివరంగా చూడగలిగినట్లయితే ఈ యొక్క పోస్టుకు ఎంటెక్ ఇన్ సివిల్ ఇంజనీరింగ్ చేసినటువంటి వారు, ప్రాజెక్ట్ మేనేజ్ చేసినటువంటి వారు ఈ పోస్టుకు అర్హులు. ఈ పోస్టుకు 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలని తెలియచేస్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ యొక్క పోస్టుకి 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలని తెలియజేస్తున్నారు. ఈ పోస్టుకు శాలరీ ఎంత ఉంటుంది ఏంటి అన్నట్టు మనం చూడగలిగినట్లయితే ఈ పోస్టుకు ప్రారంభ వేతనం 1,96,000 రూపాయలు శాలరీ కలిగి ఉంటుంది. మరి సీనియర్ డిజైనర్ ఎక్స్పర్ట్ పోస్టులు ఒకటి ఉంది. ఈ యొక్క సీనియర్ డిజైన్ ఎక్స్పర్ట్ పోస్టులకు విద్యార్హత ఏమి కలిగి ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలి, ఈ పోస్టుకు శాలరీ ఎంత ఉంటుంది ఏంది అన్నటువంటిది మనం గనక వివరంగా చూడగలిగినట్లయితే ఈ పోస్టుకు విద్యార్హత ఎంటెక్ చదివి ఉండాలి. మరి ఈ పోస్టుకు 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలని తెలియజేస్తున్నారు. మరి స్ట్రక్చరల్ హైవే యూటిలైజెస్ వారి నుండి ఈ యొక్క రంగంలో 20 సంవత్సరాలు అనుభవం కలిగి ఉండాలని తెలియజేస్తున్నారు. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి వారు ఈ యొక్క మరి సీనియర్ డిజైన్ ఎక్స్పర్ట్ పోస్టుకు అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టుకు శాలరీ ఎంత ఉంటుంది అని మనం కానీ చూడగలిగినట్లయితే ఈ పోస్టుకు శాలరీ వచ్చిన తర్వాత 1,60,000 వరకు ఈ పోస్టుకు శాలరీ ఉంటుంది. మరి సీనియర్ క్వాలిటీ ఎక్స్పర్ట్ ఒక పోస్టు వేకెన్సీ ఉంది. ఈ యొక్క పోస్టుకు విద్యార్హత ఎంత ఉండాలి, మరి ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలి, శాలరీ ఏంటి అన్నట్టు మనం చూసినట్లయితే ఈ పోస్టుకు బీఈ మరి బీటెక్ ఇన్ సివిల్ ఇంజనీరింగ్ చేసినటువంటి వారు ఈ పోస్టులకు అభ్యర్థులు. మరియు ఎంటెక్ ఇన్ సివిల్ ఇంజనీరింగ్ చేసినటువంటి వారు ఈ పోస్టులకు కూడా అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులకు అప్లై చేయడానికి అభ్యర్థులు 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలని తెలియజేశారు. QA and QC in major ప్రాజెక్టులో వారు 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మరి కలిగినటువంటి వారిగా ఉండాలని తెలియచేయడం జరిగింది. ఈ పోస్టుకి మనం చూసినట్లయితే శాలరీ ఎంత ఉండాలి ఏంటని మనం చూస్తే ఈ పోస్టుకు ప్రారంభ వేతనం 1,60,000 రూపాయలు ప్రారంభ వేతనం ఉంటుంది. మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ మరి రాష్ట్ర ప్రభుత్వం వారి నుండి ఏపీసీఆర్డీఏ పరిధిలో ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థ అయినటువంటి ఏపీసీఆర్డీఏ నియామకాలు మొత్తం కూడా 8 పోస్టులు వేకెంట్ ఉన్నాయి. ఈ యొక్క 8 పోస్టులు నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ 8 పోస్టులు రిక్రూట్మెంట్ అన్నటువంటిది ఇమ్మీడియట్గా భర్తీ చేయటం జరుగుతుంది. ఈ యొక్క 8 పోస్టులు కూడా ఇమ్మీడియట్గా భర్తీ చేయాలని గవర్నమెంట్ వారు నిర్ణయించారు. కాబట్టి ఈ పోస్టులకు మరి అర్హులైనటువంటి వారు ఈ వీడియో చూస్తున్నటువంటి వారు అధికారిక వెబ్సైట్ సందర్శించి అధికారిక వెబ్సైట్ ద్వారా ఈ పోస్టులకు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ప్లేస్ ఆఫ్ వర్క్ ఈ యొక్క పోస్టులకు ఏ ప్లేస్లో వర్క్ చేయాల్సి ఉంటుంది ఏంటి అన్నటువంటిది మనం చూసినట్లయితే మరి లొకేషన్ ఏపీసీఆర్డిఏ ఆఫీస్ విజయవాడ, అమరావతి ప్రాంతాలలో అభ్యర్థులు ఈ ప్రాంతాలలో వర్క్ చేయవలసి ఉంటుంది. రిక్రూట్మెంట్ ఇమ్మీడియట్ జాయినింగ్, ఈ యొక్క రిక్రూట్మెంట్ అన్నటువంటిది ఇమ్మీడియట్గా జాయిన్ చేసుకోవడానికి వారు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క పోస్టులు అన్నటువంటిది కాంట్రాక్ట్ బేసిక్ ప్రాతిపాదికన మాత్రమే భర్తీ చేయడం జరుగుతుంది. అభ్యర్థులు అన్నటువంటి వారు ఇక్కడ గమనించండి, ఈ యొక్క పోస్టులు కాంట్రాక్ట్ బేస్ మీద మాత్రమే భర్తీ చేయడం జరుగుతుంది. ఈ కాంట్రాక్ట్ పీరియడ్ వచ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఏందని చూస్తే, కాంట్రాక్ట్ పీరియడ్ వచ్చిన తర్వాత 1 ఇయర్ వరకు ఉంటుంది. మరి ఎక్స్టెండెంట్ యాజ్ పర్ రిక్రూట్మెంట్ ఆధారంగా ఎక్స్టెండ్ చేస్తారని కూడా మరి తెలియచేస్తున్నారు. మరి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏమేం కావాలి ఈ యొక్క పోస్టులకి అప్లై చేయడానికి అని మనం కనుక చూడగలిగినట్లయితే, ఈ యొక్క పోస్టులకు అప్లై చేయడానికి eligibility criteria: candidate must have the prescribed educational qualification from a recognized university నుండి ఆ యొక్క అభ్యర్థి అన్నటువంటి వారు మరి పాస్ అయి ఉండాలని తెలియజేస్తున్నారు అన్నమాట. రెలవెంట్ మరి ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ ఇన్ మ్యాండేటరీ కలిగి ఉండాలని కూడా తెలియజేస్తున్నారు. మరి hands on experience in primitive P6 contract management మరి బేస్ కలిగి ఉండాలంటున్నారు. And QA/QC is required as per the post. మరి మనం చూసినట్లయితే candidate must be willing to work at APCRDA Vijayawada, Amaravati ప్రాంతాలలో మరి ఈ యొక్క వర్క్ అన్నటువంటిది ఉంటుందని తెలియజేస్తూ ఉన్నారు. ఈ పోస్టులు చూస్తున్నటువంటి మీరు మరి ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి బిఈ, బీటెక్ మరియు ఎంటెక్ చేస్తున్నటువంటి అభ్యర్థులు గవర్నమెంట్ వారి నుండి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది కనుక ఈ పోస్టులకు అప్లై చేసుకున్నట్లయితే ఇమ్మీడియట్గా ఈ పోస్టులో రిక్రూట్మెంట్ అన్నటువంటిది తొందరగా భర్తీ చేస్తారని ఏపీసీఆర్డీఏ పరిధి వారు అధికారికంగా తెలియజేస్తూ ఉన్నారు. ఈ పోస్టులకు అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అని మనం కనుక చూడగలిగినట్లయితే, ఈ పోస్టులకు అప్లై చేయడానికి అప్లికేషన్ ప్రాసెస్ అన్నట్టు మనం చూస్తే, విజిట్ the officially website, మనం అధికారిక వెబ్సైట్ ద్వారా మాత్రమే ఈ పోస్టులకు ఆన్లైన్ ద్వారా అప్లై చేయవలసి ఉంటుంది. ఈ యొక్క అధికారిక వెబ్సైట్ మనం చూసినట్లయితే https://crda.ap.gov.in ఈ అధికారిక సైట్ సందర్శించి అధికారిక సైట్ ఓపెన్ చేసి మనం అప్లికేషన్ అన్నటువంటిది అప్లికేషన్ అన్నటువంటిది ఫిల్ చేయవలసి ఉంటుంది. మనం రెండోది చూసినట్లయితే go to the career Tab employment notification number 17/2025 ప్రకారంగా ఈ యొక్క పోస్టులకు ఎడ్యుకేషన్ ఎంత ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలి, ఏ ప్రాంతంలో వారు వర్క్ చేయవలసి ఉంటుంది అన్నటువంటి నామ్స్ ఎంప్లాయ్మెంట్ న్యూస్ వారి ద్వారా తెలియజేయడం జరిగింది. మరి select notification number 17/2025 and read the full details in employment దాంట్లో నోటిఫికేషన్ దాంట్లో ఈ యొక్క పూర్తి సమాచారం చూడగలిగినట్లయితే అందులో మనకు వివరంగా, స్పష్టంగా, క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. Fill in the online application form with correct details. మనం అప్లై చేసేటప్పుడు ఈ యొక్క అభ్యర్థులు వారి యొక్క కరెక్ట్ సమాచారాన్ని, వారి యొక్క ఎక్స్పీరియన్స్ని, వారి క్వాలిఫికేషన్ అన్నటువంటిది ఇందులో మెన్షన్ చేయవలసి ఉంటుంది. అభ్యర్థులు ఇందులో ఫుల్ డీటెయిల్స్ అన్నటువంటిది మెన్షన్ చేయవలసి ఉంటుంది. మరి submit before 19th September 2025. ఈ యొక్క ఫిల్ చేసినటువంటి అప్లికేషన్ అన్నటువంటిది ఆన్లైన్ ద్వారా సెప్టెంబర్ 19వ తారీఖు లోపల గవర్నమెంట్ వారికి సమర్పించవలసి ఉంటుంది అని తెలియజేస్తున్నారనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే application submit through any other mode will not be consider. ఈ యొక్క అధికారిక వెబ్సైట్ ద్వారా కాకుండా మీరు మరి ఏ విధమైనటువంటి సైట్ సందర్శించి కానీ, ఆఫ్లైన్ మోడ్ ద్వారా కానీ, ఏ విధమైనటువంటి అప్లికేషన్స్ రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించడం అన్నటువంటిది ఇందులో యాక్సెప్టబుల్ చేయబడదు. అభ్యర్థులు అన్నటువంటి వాళ్ళు గమనించండి, ఓన్లీ ఆన్లైన్ ద్వారా మాత్రమే, అది కూడా అధికారిక గవర్నమెంట్ వారు ప్రకటించబడినటువంటి ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేయవలసి ఉంటుంది. ఈ యొక్క అధికారిక వెబ్సైట్ మరొకసారి చెప్తున్నాను, ఈ యొక్క వెబ్సైట్ నుండే అభ్యర్థులు అన్నటువంటిది ఆన్లైన్లో అప్లై చేయవలసి ఉంటుంది. ఈ యొక్క వెబ్సైట్ వచ్చిన తర్వాత https://crda.gov.in ఈ సైట్ నుండి మనం ఆన్లైన్లో అప్లై చేయవలసి ఉంటుంది. ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు మరి ఎవరైతే బిఈ, బీటెక్, ఎంటెక్ చదివినటువంటి ఎక్స్పీరియన్సెస్ పర్సన్స్ ఉన్నారో వారికి ఈ యొక్క సమాచారాన్ని చేరవేస్తారని తెలియచేస్తున్నాను. ఒకవేళ మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలు కానీ, మీ యొక్క సలహాలను కానీ ఏమైనా ఉన్నట్లయితే వాటిని ఈ యొక్క క్రింది ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో నాకు పంపించగలిగితే నా వంతు సహకారంగా వాటిని నేను తీసుకొని మీకు నేను అందిస్తానని తెలియచేస్తున్నాను. ఈ వీడియోని చూసిన మీరు ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మరి ముఖ్యంగా మీ ఫ్రెండ్స్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. మర్చిపోకుండా ఈ యొక్క 19వ తారీఖు లోపల ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసి మీరు గవర్నమెంట్కి పంపిస్తారని ఆశిస్తున్నాను. Thank you.